హాయ్ అండి, welcome back to Amantha's world. ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తానండి. సొర్రపిట్టి. సొర్రపిట్టి అంటే ఇది షార్క్ ఉంటుంది కదా, చిన్న పిల్లల్ని ఇలా పిట్లా చేస్తారు. ఇది సముద్రం చేపే. ఇది మామూలుగా మనకి మిగతా చేపల్లో ఉన్న పోషకాలన్నీ కూడా ఈ చేపలో ఉంటాయి. మనకి ఆరోగ్యానికి కానీ, కంటి చూపుకి కానీ, స్కిన్కి కానీ చేపలు అనేవి చాలా ఆరోగ్యదాయకమైన అని చెప్తారు కదా. ఇది కూడా అంతేనండి, చాలా మంచిది ఆరోగ్యానికి. నాన్ వెజిటేరియన్స్ అయితే కనుక ఖచ్చితంగా ఈ సొరపిట్టి, సొరపిట్టి అంటారు, ఈ సొరపిట్టి అయితే చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఇది కనుక చేసి తింటే మళ్ళీ జన్మలో మర్చిపోలేరు, అంత బాగుంటుంది. ఇదిగోండి సొరపిట్టి. ఇది ఎలా తయారు చేయాలో నేను అంత వివరంగా చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ అవ్వకుండా చూడండి. అంతే కదండి, మీకు ఈ రెసిపీ అయితే ఖచ్చితంగా నచ్చుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ముందుగా చేపలను ఒక గరుకుగా ఉండే ఫ్లోర్ మీద కానీ రాయి మీద కానీ దొడ్డుప్పు అంటే రాక్ సాల్ట్, ఈ రాక్ సాల్ట్ వేసి ఈ చేపల్ని బాగా రుద్దాలన్నమాట. ఇలా రుద్దినట్లయితే దాని స్కిన్ చాలా మందంగా ఉంటుంది, అంతేకాదు ఇసుక ఇసుకగా అనిపిస్తుంది అనమాట. ఇలా చేయడం వల్ల, మనం ఇలా ఉప్పేసి కడగడం వల్ల దానికి ఉన్నటువంటి నీసు వాసన, చేపలు అంటేనే, అందులోనూ సముద్రం చేపలు అంటేనే నీసు వాసన వస్తాయి. అందువల్ల ఈ నీసు వాసన పోవాలంటే మనం ఉప్పేసి బాగా రుద్ది ఒక ఆరేడు సార్లు కడుక్కోవాలి. ఇలా కడిగిన చేపల్ని తల, తోక, ఆ పక్కనున్న శంకులు, పక్కనున్న రెక్కలు ఉన్నాయి కదండి, వాటిని శంకులు అంటారు, వాటిని శుభ్రంగా తీసేయాలి. తీసేసి రెండు ముక్కలుగా చేసుకొని వాటిని శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. చూడండి ఎంత నీట్గా వచ్చేసాయో. మనము అది క్లీన్ చేయకముందు ఎలా ఉన్నాయో చూడండి, ఇప్పుడు ఎలా ఉన్నాయి. అందులో ఉన్న పొట్టలో ఉన్న వేస్టేజ్ కూడా తీసేయాలి. అవన్నీ తీసేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఈ సొరపిల్లల్లో ముళ్ళు ఉండవండి, మధ్యలో ఒక్కటే ముళ్ళు ఉంటుంది. అది కూడా ముళ్ళు కూడా షార్ప్గా ఉండదు, అది గుచ్చుకోదు, అది ఒక ప్లాస్టిక్లా అనిపిస్తుంది. కాబట్టి చిన్నపిల్లలు కూడా చక్కగా పెట్టచ్చు వీటిని. దీనికి కావాల్సిన పదార్థాలు, నేనైతే మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒక రెండు అల్లం ముక్కలు చిన్న ముక్కలు, ఒక రెండు వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయ రెండు వేసుకోవాలి ఎక్కువగా. తర్వాత మిర్చి, గ్రీన్ మిర్చి ఒక ఆరేడు తీసుకోండి, కర్రీ లీవ్స్.
ధనియాల పౌడరు, జీలకర్ర పౌడర్ కలిపి, తర్వాత పసుపు, కారం, ఉప్పు, ఇవి వీటికి కావాల్సిన పదార్థాలు. నేనైతే కిలో తీసుకున్నాను. కిలో చేపలకి ఇవి తీసుకున్నానండి. ఇప్పుడు ముందుగా వెడల్పాటి కడాయిలో ఈ చేప ముక్కలు వేసుకొని అవి మునే మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. అందులో కొంచెం పసుపు, సాల్ట్. ఈ పసుపు సాల్ట్ వేయడం వల్ల మనకి నీసు వాసన అనేది పోతుంది కాబట్టి మనం ఈ రెండు యాడ్ చేసుకుంటాం. ఇవి వేసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఒక్క ఐదు నిమిషాలు అయితే మనకి ఉడికిపోతాయండి. ఉడికిన తర్వాత వాటర్ తీసేసి కొంచెం చల్లని నీళ్ళు వేసుకోవాలి. చల్లని నీళ్ళు వేసుకున్న తర్వాత మనకి ఈ స్కిన్ అనేది చక్కగా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, నేను తీసి చూపిస్తాను. అదిగో చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. చాలా చక్కగా వస్తుంది, నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఖచ్చితంగా ఈ పైనున్న స్కిన్ అయితే తీసేయాలండి. ఎందుకంటే లేదంటే అది అసలు నోట్లో పెట్టుకోలేము. ఆ స్కిన్ ఉంటే ఇసుకలా కసకసమంటూ ఉంటుందన్నమాట. అది తినడానికి కూడా అది పనికిరాదు, అంత ఇసుక ఇసుకగా అనిపిస్తుంది. కాబట్టి మనము ఈ స్కిన్ అనేది శుభ్రంగా తీసేసుకోవాలి. కొంచెం కూడా ఉండకుండా మొత్తం స్కిన్ తీసేయాలన్నమాట. అలా తీసేసిన తర్వాత మనకి మంచిగా నీట్గా వచ్చేస్తాయి. చూడండి, నేను స్కిన్ మొత్తం తీసేసాను. తీయగా దీంట్లో వాటర్ ఉండకూడదు, ఆల్రెడీ మనకు ఆరిపోయాయి. చూడండి, వీటిని ఏం చేయాలి, స్మాష్ చేయాలి. ఇలా చేసుకున్న తర్వాత మధ్యలో ఒకటే ముళ్ళు కనిపిస్తుంది చూడండి, దాన్ని మనము తీసి పడేయని అవసరం లేదు. ఆ ముళ్ళు ఉంటేనే టేస్ట్ ఉంటుంది. అది ముళ్ళులా గుచ్చుకోదు, కానీ అది అది కూడా స్మాష్ అయిపోద్ది అనమాట. చిన్నపిల్లలు కూడా ఈజీగా తినడానికి బాగుంటుంది. ఇందులో పసుపు, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, తర్వాత పెప్పరు, కారం ఇవన్నీ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసుకొని ఇది మొత్తం కలిపేసుకోవాలన్నమాట. వీటికి బాగా ఆ ఉప్పు కారం పట్టేలాగా కలుపుకోవాలి. కారం కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే మనము ఎటువంటి మసాలాలు ఇందులో వేయట్లేదు వేయట్లేదు కాబట్టి కారంతో, ఈ కారం కూడా మసాలా కారమే కాబట్టి కొంచెం బాగా స్పైసీగా ఉండేలా బాగుంటుంది. ఇప్పుడు కడాయి పొయ్యి మీద పెట్టుకొని, నేను మట్టి పాత్రలో వండుతున్నానండి. ఇందులో ఆయిల్ వేసుకొని, నేను ముందే ఆయిల్ వేసేసుకున్నాను, ఎందుకంటే ఇంతకుముందు ఇలాగే రెండు కడాయిలు అయితే పేలిపోయాయి. అది పెట్టి ఒక నేను అలా వదిలేసాను బాగా కాలే వరకు. అలా చెయ్యొద్దు మీరు కూడా. వెంటనే కొంచెం అది కాలేసరికి ఆయిల్ వేసేసుకోవాలి. అందువల్ల నేను ముందే ఆయిల్ వేసుకున్నాను. ఈ అల్లం ముద్ద యాడ్ చేసుకున్నాను. అల్లం, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయలు ఇవి ఇవి బాగా మెత్తగా నలిగిన తర్వాత మనము పచ్చిమిరపకాయలు వేసి కొంచెం ఒక తిప్పు తిప్పేసి తీసేసుకోవాలన్నమాట. ఆ ముద్ద బాగా మనకు ఆయిల్ పైకి వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం సొరపిట్టు చేసి పెట్టుకున్నాం కదండి, కలిపి పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసేయాలి. ఇందులో వేసి మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్, టెన్ మినిట్స్ కూడా అవసరం లేదండి, సిక్స్ సెవెన్ మినిట్స్ సరిపోతుంది. అయిపోయిన తర్వాత చక్కగా అది మనకి ఉల్లిపాయ ముద్ద ఇది బాగా కలిసిపోయేలా చక్కగా కలుపుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. చూడండి, మనకి ఇది చేసుకోవడానికి ఎటువంటి మసాలాలు అవసరం లేదు. ఇది నా స్టైల్లో నేను చేశాను. ఇది చాలా బాగుంటుందండి, మీరు కూడా చేసి చూడండి. ఇది మసాలాలు వేస్తేనే టేస్ట్ ఉంటుంది అనుకోవడం అపోహ. ఈ స్టైల్లో చేయండి. Thank you. Thanks for watching.